జపాన్లోనూ అప్పుల వేట. మొత్తానికి అప్పుల కోసం పోయిండట మన సారు జపాన్ దాకా. జపాన్లోనూ అప్పుల వేట. 11,693 కోట్ల అప్పు కావాలని జపాన్ ఏజెన్సీ జైకాను కోరిన రేవంత్. మెట్రో రైల్ 2 మూసి పునరుజ్జీవం, రేడియల్ రోడ్లకు సహాయానికి వినతి, రుణం ఇవ్వాలంటే కేంద్రంతో మాట్లాడండి, జైకా సీనియర్ వైస్ ప్రెసిడెంట్ సూచన. ఊరిని లేని లింకు పెట్టిండుగా. పోయి బుచ్చం ఈయనని అడిగితే పోయి మోడీని అడుగుర్రి అని చెప్పిండట. గట్లా లింకు పెడితే ఎట్లా? మళ్ళీ ఆడ సగం కోతలు ఉంటాయి, ఈడ సగం కోతలు ఉంటాయి. కాబట్టి జపాన్ కోసం మనం ముఖ్యమంత్రి గారు పోయింది కంపెనీలను తీసుకురావడంతో పాటు అంతో ఇంతో అప్పు పుడితే ఆ అప్పు పట్టుకొని వద్దామని పోయింది. ఏమన్నాడు? ఎట్లా మన ముఖం చూస్తే ఎవరు నమ్ముతలేడు, అప్పు పుట్టేది ఎట్లా, మార్కెట్లో ఎక్కడ అప్పు పుడతలేదు ఇట్లా అనిపోతివి అని ఇస్తాడా? మొత్తం రాష్ట్రం మొత్తం దివాలా తీసింది అనుకుంటారు ఈ మాటలు వింటే. ఎవడన్నా తెలుగు వచ్చినోడు ఉంటే ఈ మాటలు వింటే దేహం మొత్తం ఆ తెలంగాణ రాష్ట్రం మొత్తం దివాలా తీసింది. అడిగిపోతే బొచ్చలు కొట్లాడుకుంటానే ఒక్క రూపాయి లేదు, అదేదో మొత్తం అవి బంగారు కుండలు ఉన్నాయని వస్తే ఒట్టి అయిపోయినాయట అని మాట్లాడుకుంటారు. కాబట్టి ఇక ఈ డైలాగ్ కొడితే ఈ డైలాగ్ని ఇప్పుడు వైరల్ చేస్తాను పోరగాన్లు. ఓ ఇద్దరు పోరగాన్లు, ఓని బర్త్డే, ఒకడు వస్తాడు వచ్చి మామ పార్టీ వారా మందు పార్టీ వారా అంటే ఎట్లా ఎట్లు ఇవ్వాలి, ఎక్కడ అప్పు దొరుకుతలేదు అంటారు. అక్కడ దాకా తీసుకొచ్చిండ్రు మొత్తం revanth reddy గారు. కొంచెం ఆలోచించి మాట్లాడండి revanth reddy గారు. రాష్ట్రం ఇది పెద్ద రాష్ట్రం, 4 కోట్ల మంది ఉన్న ప్రజలున్న రాష్ట్రం. అప్పులు పుడతలేవు, ఆదాయం వస్తలేదంటే గుండె పలికి సత్తరు. బచ్చటోడు కూడా కంపెనోడు ఇటు రాడు.